ఓం శ్రీమాత్రే నమః. ఏప్రిల్ 27 సంకటహర చతుర్థి లోపుగా కుంభరాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది ఇదే. ముందుగానే చెప్తున్నా, ఈ విషయంలో జాగ్రత్త. కుంభరాశి వారికి ఏప్రిల్ 27 సంకటహర చతుర్థి లోపుగా ఎలా ఉండబోతుంది అనే విషయాలు తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా కనుక మొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కుంభరాశి ఇది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. కుంభరాశి వారి గ్రహస్థితి పరిశీలించగా ఏప్రిల్ 27 సంకటహర చతుర్థి లోపుగా అనుకూలత కనిపిస్తూ ఉన్నప్పటికీ కష్టాలు కూడా అదే రీతిలో కనిపిస్తున్నాయి. గ్రహాల కదలికలు మన జీవితాలను గణనీయంగా ప్రభావితం చేస్తాయన్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. అలాగే కుంభరాశి వారికి గ్రహాల్లో జరిగేటటువంటి మార్పుల కారణంగా వీరి జీవితంలో ఎంతైతే మంచి ఫలితాలు కనిపిస్తున్నాయో అన్ని మిశ్రమ ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఈ సమయంలో ఉద్యోగపరంగా అనుకూలత కనిపిస్తూ ఉన్నప్పటికీ మీ సహోద్యోగులతో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. అంటే మీ సహోద్యోగులతో మీరు కొన్ని గొడవలు పెట్టుకోవడం కారణంగానో వారితో మీకు విభేదాలు రావడం కారణంగానో మీరు కొంచెం బాధపడే అవకాశం కూడా ఈ సమయంలో కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త. మీరు మీ సహోద్యోగులతో ఉన్న గొడవల కారణంగా మీ ఉద్యోగం విషయంలో తప్పుడు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. దీని కారణంగా మీ భవిష్యత్తులో మీరు చాలా బాధపడాల్సి వస్తుంది. ఉద్యోగపరంగా మీ సహోద్యోగులతో మాత్రమే మీకు ఇబ్బందులు ఉంటాయి. మీ డబ్బు పరంగా కానీ మీకు ప్రమోషన్లు పరంగా కానీ చాలా బాగుంటుంది. దాని గురించి మీరు అతిగా ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. ఆర్థిక పరంగా కూడా స్థిరపడతారు. డబ్బు బాగానే సంపాదించుకోగలుగుతారు. ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. ఇక ఆరోగ్యం పరంగా చూసుకుంటే అనారోగ్య సమస్యల నుండి పూర్తి విముక్తిని పొంది ఆరోగ్యం పరంగా మీకు అద్భుతంగా ఉండబోతుంది. అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. కానీ స్ట్రెస్ కారణంగానో లేదా మీరు ఎదుర్కొనే ఇబ్బందుల కారణంగానో ఒత్తిడికి లోనవ్వడం వల్ల, అతిగా ఆలోచించడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి జాగ్రత్త.
మీ విలువైన సమయాన్ని మీరు వృధా చేసుకోవద్దు. విలువైన సమయాన్ని కనుక వృధా చేసుకుంటే తర్వాత మీరే బాధపడతారు, జాగ్రత్త. జ్యోతిష శాస్త్రం ప్రకారం మాట్లాడుకున్నట్టయితే కనుక ఈ సమయంలో కుంభరాశి వారికి సానుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొంతమందిని దూరం చేసుకోవడం, మీ జీవితంలో ఎంతగానో మీరు ప్రేమిస్తున్న వ్యక్తులు మీకు దూరం కావడం వంటివి జరుగుతాయి. ఈ విషయంలో మీరు బాధకి లోనవుతారు. పాత పరిచయాలు దూరమై కొత్త పరిచయాలు ప్రారంభం కాబోతున్నాయి. కానీ పాత పరిచయాల వ్యక్తులతో ఉన్నంత ఆనందం కొత్త పరిచయాలతో మీకు అస్సలు ఉండదనే చెప్పుకోవాలి. కొద్దిగా మీరు పాత పరిచయాల్ని గుర్తు చేసుకుంటూ బాధపడే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ ఫలితం ఉండదు. కాబట్టి బాధని పక్కన పెట్టి, నిరాశని పక్కన పెట్టి ముందుకు వెళ్ళే ప్రయత్నం చెయ్యాలి. నిజానికి ఈ సమయంలో ముఖ్యంగా కుంభరాశి వారికి నిరాశ చెందేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. ప్రతి విషయంలోని కూడా ఏదో ఒక రూపంలో సంతృప్తి చెందుతారు, బాధ ఎదుర్కొంటూ ఉంటారు. వాటిలోనే ఉండిపోతే మీరు మిశ్రమ ఫలితాలు ఎదుర్కోవలసి వస్తుంది, జాగ్రత్త. ఈ విషయాల్లో కనుక మీరు జాగ్రత్త తీసుకుంటే వ్యతిరేక ఫలితాలు ఏమీ కూడా ఉండవు. శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. కానీ ఒక స్త్రీ మూలంగా మీరు కష్టాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ భార్య ఖర్చుల వల్ల కానీ, లేదా మీ కూతురికి ఖర్చు పెట్టాల్సిన ఖర్చుల వల్ల కానీ, లేదా మీ సోదరి యొక్క ఖర్చుల వల్ల కానీ, ఇలా తెలియకుండానే మీ కుటుంబంలో ఉన్న ఒక స్త్రీ కారణంగా ఖర్చు పెరుగుతుంది. ఇదంతా పక్కన పెట్టేస్తే మరో విధంగా కూడా మీరు నష్టాన్ని చూడబోతున్నారు. మీ స్నేహితుల్లో కానీ మీ ఉద్యోగాల్లో కానీ ఎవరైనా మీతో స్త్రీలు పనిచేస్తూ ఉన్నట్టయితే వారి మాటలు నమ్మి మీరు పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టం చూసే అవకాశం ఉంటుంది, జాగ్రత్త. ఈ విధంగా అయినా మీరు లాస్ని ఎదుర్కోవచ్చు, లేకుంటే ఖర్చులు పెరగడం వల్ల కూడా మీరు లాస్ని ఎదుర్కోవచ్చు. కాబట్టి జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వ్యతిరేకత నుండి బయటపడగలుగుతారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. మీ మాటకి మీ నిర్ణయానికి బలం కూడా పెరుగుతుంది. మీ వైవాహిక జీవితంలో కష్టాలు ఉన్నట్టయితే ఆ కష్టాలు కూడా దూరమవుతాయి. వైవాహిక జీవితం పరంగా బాగుంటుంది.
గృహ నిర్మాణాలు చెయ్యాలనుకున్నా కూడా ఇది సరైన సమయంగానే కుంభరాశి వారికి చెప్పవచ్చు. మీ భార్యతో సంతోషకరమైన జీవితాన్ని పొందబోతున్నారు. మనశ్శాంతి కూడా లభిస్తుంది. కానీ ముందు చెప్పుకున్న విషయాల్లో కొద్దిగా మీరు డిప్రెషన్కి లోనవుతారు. సమస్యలు పరిష్కరించుకోవడానికి, ఉన్న సమస్యల్ని దూరం పెట్టడానికి కూడా ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. ఎన్నో అవకాశాలు మీ వెంటే ఉంటూ ఉంటాయి. వాటిని మీరు గమనించుకోగలిగితే ఉన్నత స్థాయికి ఎదగలుగుతారు. మీ స్నేహితులతో కూడా సంతోషంగా ఉండగలుగుతారు. కొత్త కొత్త స్నేహితులు పరిచయం కావడం వంటివి కూడా జరుగుతుంది. ప్రేమ సంబంధిత విషయాల్లో మిశ్రమ ఫలితాలనేవి అధికంగానే కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు ప్రేమ విషయంలో నిరాశ చెందక తప్పదు. ఈ విషయంలో మీరు చాలా బాధపడాల్సి వస్తుంది, జాగ్రత్త. గృహ నిర్మాణం చెయ్యాలనుకునే వారికి కూడా బాగుంది. మీరు కృషి చేసి కష్టపడి ఏదైతే పనిని ఇన్ని రోజులు చేస్తూ ముందుకు లాక్కుని వచ్చారో దాని నుండి డబ్బు కూడా సంపాదించగలుగుతారు. మీరు ఒకరికి సహాయం చేయడం వల్ల దానికి ప్రతిఫలంగా మీరు లాభాలు అందుకుంటారు. కెరియర్లో పురోగతి కూడా సాధించబోతున్నారు. అదేవిధంగా అన్ని రంగాల్లోని కూడా మీరు చాలా బిజీ కాబోతున్నారు. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్లు, భవిష్యత్తుకు సంబంధించిన విషయాలపై ఇప్పటి నుండి కూడా ఆలోచన చేయబోతున్నారు. కాబట్టి కుంభరాశి వారికి అన్ని విధాలుగా బాగున్నా కొన్ని కొన్ని విషయాల్లో కష్టాలు ఉన్నాయి. కాబట్టి వాటి కారణంగా మంచి నుంచి మీరు వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు మంచిది కాదు. పక్కవారు చెప్పే మాటలు వినడం కూడా మంచిది కాదు, జాగ్రత్త. చూశారు కదా, ఏప్రిల్ 27 సంకటహర చతుర్థి లోపుగా కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో. ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.